నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో కలిపురుషుడు దమయంతిని నలుడు వివాహం చేసుకున్నాడని అసూయ మీద అదను చూసి నలుడి శరీరంలోకి ప్రవేశించి అతడు బుద్ధి కోల్పోయేటట్టు చేస్తాడు. నలమహారాజు జూదంలో పుష్కరుని చేతుల్లో తన సామ్రాజ్యాన్ని, తన సర్వస్వాన్ని పోగొట్టుకుని దమయంతితో పాటు కట్టుబట్టలతో అరణ్యపాలవుతాడు. నాలుగు రోజులు తిండి తిప్పలు లేక అలమటిస్తున్న దమయంతి నిద్రపోతున్న సమయంలో ఆమె ఎలాగైనా పుట్టింటికి వెళ్ళి సుఖపడుతుందని నలమహారాజు ఆమెను వదిలేసి వెళ్ళిపోతాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. అలా నలమహారాజు దమయంతి పడుతున్న కష్టాలను చూసి వదలలేక వదలలేక విడిచిపెట్టి అరణ్యంలోకి వెళ్ళిపోయినప్పుడు కొంతసేపటికి దమయంతి మేలుకొని నలమహారాజు కనపడకపోతే భయపడి ఆశ్చర్యంతో అన్ని వైపులా వెతికి సగం కత్తిరించిన చీరను చూసి ఎంతో దుఃఖంతో భీతితో గొంతెత్తి, అయ్యో మహారాజా, ఇలా నన్ను ఈ విధంగా విడిచి వెళ్ళిపోవటం ధర్మ సంరక్షకులైన మీకు న్యాయమేనా? హృదయేశ్వర, మీరు సత్యవాక్య పరిపాలకులు కదా, నన్ను అడవిలో విడిచిపెట్టనని వాగ్దానం చేసి ఈ విధంగా అసత్య పాపానికి ఒడిగడతారా? ఇది ధర్మమేనా? నాథా, మీరు నన్ను ఈ అడవిలో వదిలిపెట్టి వెళ్ళలేదు. ఆడిన మాట తప్పని నిత్య సత్యవ్రత పరాయణులు మీరు. ఇక్కడెక్కడో దాక్కొని నన్ను ఈ విధంగా పరీక్షిస్తున్నారు. ఈ పరిహాసం మీకు తగదు. అయ్యో, ఇన్ని విధాల ఏడ్చినా నన్ను ఆదుకొని ఓదార్చలేదు కదా. నా మాటకేమి? ఆకలి దప్పికలతో మీరు ఎంత కష్టపడుతున్నారో. దమయంతి ఇక్కడ భర్త దుస్థితి గురించి ఆలోచిస్తోంది. అంతటి సాధ్వీమణి దమయంతి. కొద్దిసేపు దమయంతి ఆ అరణ్యంలో నాలుగు వైపులా తిరుగుతూ గొంతెత్తి నాథా నాథా అని ఆక్రోశిస్తోంది. ఆ భయంకర అరణ్యంలో తటస్థపడిన సింహాల్ని, పులులు, ఎలుగుబంట్లని తప్పించుకొని చెట్ల చాటున ముళ్ళ పొదలలో పరుగులు పెడుతోంది. ఒక పక్క మండుటెండ, ఇంకో పక్క ముళ్ళు గుచ్చుకొని పాదాల్లోంచి వస్తున్న రక్తధారలతో చెట్ల నీడలలో తలదాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఎంతటి వారికైనా ఎన్ని కష్టాలు వస్తాయో అన్నదానికి ఉదాహరణ దమయంతి. అత్యంత గారాబంతో పెరిగి ఆభరణాలతో దివ్య వస్త్రములతో వెలిగిపోతూ సంజ్ఞతోనే పరిచర్యలు అందుకున్న రాకుమారి అసలు బయటకు ఒంటరిగా వెళ్ళలేని దమయంతి ఈరోజు సగం చీరతో తిండి తిప్పలు లేక ఒంటరిగా ఈ అడవిలో రక్తసిక్తమైన పాదాలతో నడవలేక మండు టెండను భరించలేక తిరుగుతున్న దమయంతి పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో చూడండి. దమయంతి కష్టాలు పడుతుందని అనుకుంటాం, అసలు కష్టాలు ఇప్పుడు మొదలవుతాయి. దమయంతి కూర్చున్న చెట్టు మీద ఒక పెద్ద కొండ చిలువ దమయంతి మీదకి వస్తుంది మింగటానికి. అంతే, దమయంతి భయపడిపోయి నేల మీద కూలబడిపోతుంది. అప్పుడు నలమహారాజు తలుచుకుంటుంది, మహారాజా మీరెక్కడున్నారు?
నన్నీ కొండ చిలువ మింగబోతోంది, మీరు తప్ప నన్నెవరు రక్షించగలరు, ఇకనైనా నా మీద జాలి కలగలేదా అని గొంతెత్తి మొరపెట్టుకుంటుంది. ఆమె అరుపులు విని ఆ అరణ్యంలో వేటకు వచ్చిన ఒక వేటగాడు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి తన ఖడ్గంతో ఈ కొండ చిలువని ఖండించి వేస్తాడు. దమయంతిని ఓదార్చి త్రాగమని మంచినీరిచ్చి ఆమెకు మంచి మాటలు చెప్పి సముదాయిస్తాడు. అప్పుడు దమయంతి దగ్గరలో ఉన్న సరోవరంలో స్నానం చేసి వచ్చి కొంత సేద తీర్చుకున్న తర్వాత ఆ వేటగాడిచ్చిన పళ్ళని తిని ఎంతో సంతృప్తి చెంది ఆ వేటగాడితో తన కథంతా చెప్తుంది. కానీ సగం చినిగిన తడిసిన చీరతో తన ఒళ్ళుని కప్పుకోవటానికి ప్రయత్నిస్తున్న దమయంతిని చూసి ఒక్కసారి ఎంతో కోరికగా ఆబగా ఆమె వంక చూస్తాడు ఈ వేటగాడు. దమయంతి వాణ్ణి మందలించింది. అయినా ఆ దుష్టాత్ముడు ఆమె శరీరాన్ని చూస్తున్నప్పుడు ఇంకా ఆమె భరించలేక భయంతో మండిపడి, నేను నా ప్రాణేశ్వరుని తప్ప ఇంకెవరిని స్మరించని శీలవతినైన ఎడల ఈ దురాత్ముడు ఇక్కడ ఈ క్షణంలో మరణించి కూలిపోవుగాక అని శపిస్తుంది. అంతే, ఆ క్షణంలో ఆ బోయవాడు పిడుగు పడ్డట్టుగా నేల మీద కూలపడిపోయి భీకర ఆక్రోశంతో మరణిస్తాడు. దమయంతిక నలమహారాజుని తన హృదయంలో తలుచుకుంటూ జంతువులను తప్పించుకుంటూ ముందు ముందుకు సాగిపోతోంది. ఆ పరిసరంలో ఉన్న చెట్లతో వృక్షాలతో మొరపెట్టుకుంటోంది. పున్నాగ వృక్షమా, నా ప్రాణేశ్వరుడు ఇటువైపు వచ్చాడా? అతను నన్నెప్పుడూ వదిలి ఉండలేదు. హరిచందనమా, నా మనోహరుడు ప్రత్యక్ష కల్ప వృక్షమూర్తి. అశోక వృక్షమా, నీవలనే ఆప్తుల శోకం నిర్మూలించే కారుణ్యమూర్తి. విభీతక వృక్షరాజమా, నీవలనే ఆశ్రయం పొందిన వారికి భీతి నిరంతర పీడ తొలగించగల శరణాగతుడు. అయ్యో, ఆయన ఇటువైపు వచ్చి ఉండాలే. దిక్కులేని ఈ దీనురాల్ని కనికరించి నా మనోహరుడు ఎటుపోయినో తెలియపరచండి. మీకు నా మీద దయ కలగటం లేదా? ఈ అరణ్యంలో మీరు తప్ప నాకెవరున్నారు దిక్కు అంటూ ప్రతి వృక్షంతో మాట్లాడుతూ అలా దుఃఖంతో సాగిపోతూ ఉంటుంది. అలా తిరుగుతూ ఎండకి కాలిపోతున్న ఇసుక ప్రదేశాల మీద పరిగెడుతూ బొబ్బలెక్కిన కాళ్ళను నీళ్లలో తడుపుకొని సేద తీర్చుకొని పర్వత గుహల్లోకి వెళ్ళి తన భర్త ఎక్కడైనా కనపడతాడేమోని వెతుకుతూ ఉంది. అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కొంత దూరంలో ఒక నదీ తీరంలో ఒక పల్లె గ్రామం కనపడుతుంది. అక్కడ మునులందరూ తమ తమ ధ్యానాల్లో మునిగిపోయి తీవ్ర తపస్సు చేసుకుంటున్నారు. దాంట్లో కొంతమంది అసలు ఆహారం లేకుండా తపస్సు చేస్తున్నారు, కొంతమంది అసలు గాలినే భోంచేస్తుంటారు, కొంతమంది కేవలం నీరు మాత్రమే తీసుకుంటారు. వశిష్ఠుడు, వామదేవుడు, వాలఖిల్యులు మొదలుగా గల మహనీయులతో పోల్చదగిన ఈ మునీశ్వరులను చూసి దమయంతి ఎంతో సంతోషించి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని నమస్కరించి, నలమహారాజు ఇటువైపు వచ్చి మీకు పాదాభివందనం చేశాడా అని అడుగుతుంది. అప్పుడు వారెంతో ఆశ్చర్యపడి, ఎవరమ్మా నీవు ఈ అరణ్యంలో ఒంటరిగా తిరుగుతున్నావు? నీ అపూర్వ తేజో వైభవం చూసి మాకెంతో ఆశ్చర్యం కలుగుతోంది. నీ గురించి చెప్పమని వాళ్ళు అడిగినప్పుడు దమయంతి తన కథంతా చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తుంది.
అప్పుడు ఆ మునీంద్రులు ఆమె మీదెంతో జాలిపడి తమ దివ్య దృష్టితో ఏం జరగబోతోందో గ్రహించి, అమ్మా, నీ జీవితేశ్వరుని గురించి నీవు చింతించపడనక్కర్లేదు, త్వరలోనే అతన్ని కలుసుకోగలవు. అంతేకాదు మీకు తిరిగి మీ సామ్రాజ్య వైభవం చేకూరగలదు. నీవిక ప్రాణత్యాగాన్ని విరమించుకో తల్లి అని చెప్పి ఆ మునీశ్వరులు తమ శిష్యులతో, భార్యలతో, పిల్లలతో ఒక్కసారి అదృశ్యమైపోతారు. అంటే ఆ మునీశ్వరులు దమయంతి ఆందోళన పడకుండా ప్రాణత్యాగం చేస్తుందేమోనని తమ దివ్య దృష్టితో చెప్పి మాయమైపోతారు. ఆ అద్భుత సంఘటన చూసి దమయంతి నిర్ఘాంతపోతుంది. మళ్ళీ బయలుదేరి నలమహారాజు కోసం వెతకటం స్టార్ట్ చేస్తుంది. చెట్లు, చేమలు, నదులు, సెలయేళ్ళు అలా తిరుక్కుంటూ అలా నడుస్తూనే ఉంటుంది. కొంత దూరం పోయాక దమయంతికి ఒక వర్తక బృందం కనపడుతుంది. వాళ్ళు ఏనుగుల మీద, గుర్రాల మీద, ఒంటెల మీద తమ తమ సామాన్లు పెట్టుకొని ప్రయాణిస్తుంటారు. వారిని చూడంగానే దమయంతి లోపల లోపల ఎంతో సంతోషించి గబగబా నడుచుకుంటూ వారిని సమీపిస్తుంది. దుమ్ము కొట్టుకున్న శరీరంతో, చిందరవందర జుట్టుతో, ఆకలి దప్పికలతో బక్క చిక్కిపోయిన శరీరంతో పిచ్చిదానిలా ఉన్న దమయంతిని చూసి దాంట్లో ఉన్న కొంతమంది భయపడిపోయి పారిపోతారు. మరికొంతమంది అర్థం లేని ప్రశ్నలతో పరిహసిస్తారు. కానీ కొంతమంది ఆప్యాయంగా పలకరించి, అమ్మా, నీవి అడవిలో ఒంటరిగా తిరుగుతున్న కారణం ఏంటి అని అడుగుతారు. కొంతమంది ప్రముఖులు ఆమెవరో వనదేవతో అని భావించి తమను కటాక్షించటానికి ప్రత్యక్షమైందనుకుని భయభక్తులతో ఆమె దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, తల్లి, నీవెవరో దేవతవు గాని మానవ మాతృరాలివి కాదు, మాకే విధమైన భయం కలగకుండా సంరక్షించు తల్లి అని ప్రార్థిస్తారు. ఆ వర్తక బృందానికి నాయకుడైన శుచి అనే అతనితో దమయంతి, నేను వనదేవతనని భావిస్తున్నారు, కానీ నేను మానవ స్త్రీని అని తన కథంతా చెప్పి, ఆర్య, మీరెక్కడికి వెడుతున్నారని అడుగుతుంది. మేము చేది దేశాధిపతి సుబాహుని రాజధానికి వెళ్తున్నామని చెప్పినప్పుడు దమయంతి వాళ్ళని నేను కూడా వస్తానని కోరుతుంది. వాళ్ళు అంగీకరించి ఆమెను కూడా తమతో పాటు తీసుకెళ్తారు. అలా ఆ వర్తక బృందం ప్రయాణిస్తూ ఆ రోజు సాయంకాలం ఒక నదీ తీరాన విశ్రమిస్తారు. అప్పుడు ఏనుగులు, ఒంటెలు, గుర్రాలన్నీ సేద తీర్చుకుంటూ ఉంటాయి. చీకటి పడుతుంది. ఆ వర్తకులు అలసిపోయి ఆ చెట్ల నీడల్లోనే పడుకొని నిద్రపోతారు. ఇంతలో అర్ధరాత్రి సమయాన ఒక పెద్ద ఏనుగుల గుంపు నీటి కోసమని ఆ నదీ తీరానికి వచ్చి ఈ పడుకున్న జంతువులను చూసి వాటి మీదకి విజృంభిస్తాయి. ఆ రెండు జంతు గుంపుల మధ్య పోరాటం జరుగుతుంది. నిద్రపోతున్న ఎంతో మంది వర్తకులు ఆ ఏనుగుల తొక్కిసలాట్లో మరణిస్తారు. కొంతమంది భయంతో పారిపోతారు, కొంతమంది చెట్లెక్కి తప్పించుకుంటారు, కొంతమంది వర్తకులు తమ సామాన్లని సంరక్షించుకుంటారు. కానీ మళ్ళీ ఇదంతా దమయంతి మీదకు వస్తుంది. ఈమెవరో క్రూర రాక్షసి అని, దీని మాయా ప్రభావం వల్లనే ఇంత ఘోర విపత్తు సంభవించిందని, ఆమెను వెతికి దొరికితే చంపేయాలని నిశ్చయించుకుంటారు. అప్పటికే మెలకువ వచ్చిన దమయంతి ఇది గ్రహించి ఆ చీకట్లో తప్పించుకుంటుంది. కానీ మాటి మాటికి జరుగుతున్న ఈ ఘోర ఆపదలను తలుచుకొని దమయంతి నాకెందుకు మరణం సంభవించదు? కలకాలం బ్రతుకుదామనుకున్న వర్తకులు మరణించటమేంటి, నేను బ్రతకటమేంటి? దీనికంతటికీ కారణం స్వయంవరంలో నాపై కోపించిన దిక్పాలకుల వల్లే సంభవించి ఉండాలని, లేని ఎడల వీరితో నేను చేది రాజధానికి చేరుకోగలనని ఉప్పొంగిపోయినా నాకెటువంటి దుస్థితి కలిగింది అని అనుకుంటూ ఆ చీకట్లోనే ప్రయాణిస్తుంది. ఆ మర్నాడు ఉదయాన ఆ ఏనుగుల తాకిడితో బయటపడ్డ కొంతమంది మునీశ్వరులు ఈ చేది దేశ రాజధానికి వెళ్తున్నారని తెలుసుకుని దమయంతి వాళ్ళని తన్ను కూడా తీసుకెళ్ళాలని ప్రార్థిస్తుంది. ఆ బ్రాహ్మణులు ఈమె పూర్వకాలంలో మహారాణి అయి ఉంటుందని భావించి ఆమెనెంతో గౌరవించి తమతో పాటు తీసుకువెడతారు. కొంతకాలానికి దమయంతి ఆ బ్రాహ్మణులతో పాటు చేది దేశానికి చేరుకుంటుంది. అప్పుడు సాయంకాలం అవుతుంది. ఆ సమయంలో రాజవీధిలో చాలీచాలని చీరతో, దుమ్ము ధూళి కొట్టుకున్న శరీరంతో దీనంగా ఉన్మాదిలా నడుచుకుంటూ పోతున్న దమయంతి వెనకాల పిల్లలు పడి ఆశ్చర్యంగా ఆమె వెంటే నడుస్తున్నారు. రాజప్రాసాదంపై నిల్చుని చూస్తున్న ఆ దేశ మహారాజు యొక్క తల్లి రాజమాత ఆ సాయంకాలం వేళ సూర్యకాంతిలో వెలవలబారిన చంద్రవంకలా వెలిగిపోతున్న తేజస్సెక్కడా తగ్గని దమయంతిని గమనించి ఆమె రాజవీధిలో శ్రీదేవిలా గోచరిస్తుందని, పాపం పిల్లలు పరిహాసం చేసి ఆట పట్టిస్తున్నారని, దిక్కులేని దీనురాలుగా సాగిపోతున్న ఆమెను ఆదరించాలని తన దాదిని పంపి వెంటనే ఆమెని తోడుకొని రమ్మనమని ఆజ్ఞాపిస్తుంది. ఆ దాది దమయంతిని తీసుకుని రాజమాత దగ్గరికి తీసుకొచ్చి ఆమెకు మంచి ఆహారం నీళ్ళిచ్చి ఆదరిస్తుంది. కొంతసేపు అయిన తర్వాత రాజమాత, తల్లి, నీవెవ్వరు? నీ తల్లిదండ్రులెవరు? ఇంతటి దుస్థితిలో ఉన్న నీవు భూమి మీద జన్మించిన దివ్య దేవతలాగా ఉన్నావు. తోడు నీడలేని దీనస్థితిలో కూడా నీ ధైర్యం చెక్కు చెదరలేదు. నీ గురించి చెప్పు తల్లి అని అడుగుతుంది. ఒక్కసారి ఆ ఆదరణకు దమయంతి చిక్కిళ్లపై కన్నీళ్లు ధారాపాతంగా ప్రవహిస్తుంటే తన విషాదగాథంతా చెప్తుంది. శత్రువులను ఎదిరించి నిర్జించగలిగిన నా భర్త జూదంలో సర్వస్వం ఓడిపోయి అరణ్యపాలయ్యాడు. నేను కూడా వారి వెంట వెళ్ళి వారి కష్టాలను పంచుకున్నాను. కానీ నేను నిద్రిస్తున్న సమయంలో నా ప్రాణేశ్వరుడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నా పతి కోసం అన్వేషిస్తున్నాను. సైరంధ్రి వ్రతం అవలంబించి కేవలం కందమూలాలే తింటున్నాను. సూర్యాస్త సమయంలో నా యాత్ర ముగించి ఆ ప్రదేశంలోనే విశ్రమిస్తున్నాను. ఆ ఘోరారణ్యం వెతకని ప్రదేశం లేదు. అయ్యో, నీడవలే నన్నెప్పుడు వదలని నా భర్త ఎన్ని కష్టాలు పడుతున్నాడో. తను ఇన్ని కష్టాలు ఎదుర్కొంది కదా. కొండ చిలువ నుంచి తప్పించుకున్నది, తన మీద మోజుపడిన బోయవాణ్ణి వదిలించుకుంది, భయంకరమైన ఏనుగుల పోరాటం నుంచి బయటపడింది, ఆకలి దప్పికలతో ప్రయాణించి శరీరం మీద పూర్తిగా కప్పుకోవటానికి వస్త్రం లేకపోయినా ఆకలి దప్పులతో ప్రయాణించి ఎన్ని కష్టాలు పడినా నలమహారాజుని ఒక్క మాట కూడా అనదు. పైగా ఎలా జీవిస్తున్నాడో అని బాధపడుతుంది. ఎంతటి సాధ్వీమణో దమయంతి. దమయంతి చెప్పిందంతా విని రాజమాత దమయంతిని ప్రతివ్రతామణి అని సంబోధిస్తుంది. అంటే రాజమాతకి అర్థమైంది దమయంతి ప్రతివ్రతల్లో అగ్రగణ్యురాలని. అమ్మా, నీవింక చింతించనక్కర్లేదు, ఇప్పటి నుంచి నీవు మా అంతఃపురంలో ఉండవచ్చు. నీ భర్తను వెదికి తీసుకురావాల్సిందిగా కొంతమంది బ్రాహ్మణోత్తములను పంపిస్తున్నాను. వారు త్వరలోనే నీ పతితో తిరిగి రాగలరు. లేక నలమహారాజే నిన్ను వెతుక్కొని రావచ్చు కదా అని ఎంతో ధైర్యం ఇచ్చి ప్రోత్సహిస్తుంది. ఇలా ఎవరైనా ఆశ్రయమిస్తే ఎగిరి గంతేస్తారు. కానీ దమయంతి అక్కడ ఉండటానికి కొన్ని కండిషన్స్ పెడుతుంది. అమ్మా, మీ భవనంలో నివసించడానికి నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నేనొకరి ఎంగిలి ముట్టను, పాద ప్రక్షాళన నియమం పాటించను, నా భర్త కోసం నియమించిన బ్రాహ్మణులతో తప్ప నేను ఇంకెవ్వరితో మాట్లాడను. ఎవరైనా నా మీద మోజుపడి నన్ను కోరుకున్నట్లయితే వారిని వధించి వేయవలను. ఈ నియమాలు అంగీకరించిన పక్షంలో ఈ రాజమందిరంలో నివసించగలను, లేని ఎడల ఇక్కడ నేను ఒక్క క్షణమైనా నిలబడలేను అని దృఢంగా చెప్పినప్పుడు రాజమాత ఆ నియమాలన్నిటికీ అంగీకరించి ఇక నుంచి ఆమెను అత్యంత గౌరవంగా చూసుకోమని తన కుమార్తె సునందను నియమిస్తుంది. ఇక ఆ రోజు నుంచి దమయంతి భర్త వియోగంతో రోజు రోజుకి కృషించిపోతోంది. ఎన్నో పుణ్యవ్రతాలు ఆచరిస్తూ నలమహారాజు కోసం క్షణమొక యుగంగా గడుపుతోంది. మరి దమయంతిని వదిలి వెళ్ళిపోయిన నలుడు ఏమయ్యాడు? ఇక మన నెక్స్ట్ ఎపిసోడ్లో నలుడు దారుణ మంటల్లో చిక్కుకున్న ఒక సర్పాన్ని రక్షించి, కానీ ఆ సర్పం చేతిలోనే కాటు వేయబడి వికృతమైన స్వరూపాన్ని పొందుతాడు. ఆ తర్వాత అయోధ్య నగరం వెళ్ళి ఋతుపర్ణుడనే మహారాజు దగ్గర వంటవాడిగా, గుర్రాలకి శిక్షణ ఇచ్చేవాడిగా చేరతాడు. దమయంతి తండ్రి కొంతమంది బ్రాహ్మణులను నలదమయంతులను వెతికి రమ్మనమని పంపించినప్పుడు వారిలో సుదేవుడనే ఒకడు చేది రాజధానికి వచ్చి దమయంతిని చూసి గుర్తుపట్టి దమయంతిని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి తీసుకువెడతాడు. ఇవన్నీ ఇంక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు.